చదువుకునే టైంలోనే ఆయనకి కష్టాలు
ఆయన ఆయన అందు ఆ కష్టాల నుంచి బయటపడటం కూడా ఆ స్వయం కృషి, ఆత్మగౌరవం, ఇది ఆయన జీవితంలో అనుభవం. అది వెంటనే ఆయనకు ముఖ్యమంత్రి కాగానే, రైతులు కడగంటు కాగానే ఆయనకి ఏమన్నీ గుర్తుకొచ్చినాయి. తాత వానికి ఏంటంటే మనం ఎంపతి అంటాం మనం, అంటే మీ చెప్పుల్లో నేను కాళ్ళు పెట్టడం, మీ సమస్యను నా సమస్యగా నేను అర్థం చేసుకోవడం, అది NTR గారికి పూర్తిగా ఉంది. అట్లాగే అవినీతి అనుకోండి, ఆయన మరి బహిరంగ బహిరంగ కూడా చెప్పుంటారు, నాతో రెండు మూడు సార్లు చెప్పారు. ఆయన డిగ్రీ పూర్తయిన తర్వాత సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం వచ్చిందట ఆయనకి. ఆ రోజుల్లో అంతా మరి డిగ్రీ కదా, కోర్టు గీటు అంతా ఉంటుంది అనమాట. ఆ కోర్టుతో వెళ్ళి కోర్టు కుర్చీకి తగిలించి ఆయన కుర్చీ మీద పనిచేసుకున్నారట. రోజు అయిపోగానే మళ్ళీ కోటు వేసుకున్నారట. వేసుకుని జేబులు చేపెడితే డబ్బులు కనిపించాయంట. ఏమిటిదంటే ఇది మామూలే సార్, అందరికి వస్తే మీకు మీ మీ షేర్ మీకు పంపిణీ చేస్తామన్నారట. అప్పటికే ఆయనకు ఎవరో సినిమాకి ఆఫర్ వచ్చిందట. వెంటనే బాబోయ్ నాకు ఇది వద్దని చెప్పని మద్రాస్ వెళ్ళిపోయారట. ఆ రకంగా ఆయన సినీ జీవితం ప్రారంభమైంది. ఈ అవినీతిని సహించలేక,
చూడలేక, సహించలేక.
దానిలో నేను భాగం కాలేను, నేను చచ్చినా కూడా దీనిలో కానని చెప్పి వదిలేశాడు. సో దాంతో ఏంటంటే ఆయనకి ఎక్కడ అవినీతి అంటే ఆయనకి కసి. మీకు గుర్తుంది లేదు, ఆయన మొట్టమొదటి అవినీతి మీద పడ్డప్పుడు ఈ భూమి రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళ మీద పడ్డారు. ఎందుకంటే ఆ అనుభవం ఉంది ఆయనకి. అట్లాగే ఆత్మగౌరవం ఉన్న మనిషి కాబట్టి చాలామంది చెప్తుంటారు ఆయనకి. కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వస్తే పస్తులైనా ఉన్నారు కానీ ఆయన ఎవరిని చేర్చా అర్థించలా. మంచినీళ్ళు తాగైనా కడుపు నింపుకున్నాడు కానీ ఆయన ఎవరిని చేర్చా అర్థించలా. అలాగే విజయ ఫిల్మ్స్ వారి గురించి ఒక కథ చెప్తారు. NTR గారిని హీరోగా పెడతామని ఒప్పందం, నెలకి ఎంత ఆ రోజులు పారితోషికం ఏదో స్టూడియోకి అటాచ్డ్గా నటులు. ఎందుకో అప్పుడు నాగేశ్వరరావు గారితో ఏదో ఒక సినిమా మంచి హిట్ అయిందట ఆ రోజుల్లో. అందుకని ఈసారి ఆయన పెడదాం హీరోగా, మీ మీ డబ్బు మీకు ఇస్తాం అన్నట్ట. నాకు అక్కర్లేదు డబ్బు కూడా మానేయండి అయితే అన్నట్టు. నాకు డబ్బు పోయినా పర్లేదు కానీ ఆత్మగౌరవం నిలబడాలి, నాకు ఆ మాట ఇచ్చారు, నేను మళ్ళీ ఇంకో ఇంకో రావ కావడానికి లేదని చెప్పాను. అంటే జీవితంలో కొన్ని విలువల్ని పాటించిన మనిషి, ఇతని మనిషి కష్టాలు తీస్తున్న మనిషి. చాలామంది చెప్తారు ప్రొడ్యూసర్ల విషయంలో కూడా, ఆ ప్రొడ్యూసర్కి అనవసరం ఖర్చు అయిపోతుంది, టైంకి వెళ్ళకపోతే, సెట్ ఇంకో గంట ఎక్స్ట్రా అయినట్టయితే, ఆ రోజు షూటింగ్ ఆగిపోతే ఆయన నష్టపోతాడు, పాపం ఎంతో రిస్క్ తీసుకుని పనిచేస్తున్నాడు, పెట్టుబడి పెడుతున్నాడు, అతనికి ఇబ్బంది కలగకూడదు. అందుకని పొద్దున్న నాలుగు గంటలకు వెళ్ళిపోయి కూర్చున్నాడు అక్కడ. కాబట్టి ఆయన ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా ఉన్న క్రమశిక్షణ, ఆయనకున్నటువంటి శీలము, క్యారెక్టరు. రెండోది ఆయన జీవితానుభవాన్ని ఆయన పూర్తిగా జీర్ణ జీర్ణించుకుని నేనేదో చాలా గొప్పవాడిని కాబట్టి ఇలా వచ్చాను అనుకోలేదు ఇప్పుడు కూడా. ఈ సమస్యలు అందరికీ ఉంటాయి, ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం వాళ్ళకి రావాలని చెప్పి నిరంతరం తప్పించిన మనిషి. అది ఆయన రాజకీయంలోకి పంపించింది తప్ప నేను స్టార్ని కాబట్టి ఆ ఆ స్టార్ రమ్మని సొమ్ము చేసిన అధికారంలోకి ఇద్దాం అనుకో అనుకోలేదు.
సార్, మీకు ఆయన పాలిటిక్స్ రాకముందు నుంచే ఆయనతోటి పరిచయాలు ఉన్నాయా?
లేదు,
పాలిటిక్స్కి వచ్చిన తర్వాతనే ప్రొఫెషనల్గానే మీకు?
నాకు అసలు ఆయన అంతే. నా మొట్టమొదటి ఆయనతో ఎలా అయిందంటే, విశాఖ జిల్లాలో జాయింట్ కలెక్టర్గా ఉండగా ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారికి రాష్ట్ర ప్రభుత్వానికి జాతీయ స్థాయి ప్రభుత్వానికి ఉప్పు నిప్పు. ఎందుకంటే ఈ ఒక్కటే కదా ఎదురు తిరిగే ప్రభుత్వం. రాజీవ్ గాంధీ గారు జాతీయ స్థాయి అధికారంలో ఉన్నారు. ఆ నేపథ్యంలో జనార్దన్ పూజారి అని చెప్పని బ్యాంకింగ్ మినిస్టర్ ఆయన పర్యటనకు వచ్చాడు. మా కలెక్టర్ గారు ఈయనతో గొడవ మనకెందుకని చెప్పి లీవ్ పెట్టేశాడు. ఆయనకి ఎక్కడికి వెళ్ళా కూడా గొడవ చేస్తుంటాడు, హడావుడి చేస్తుంటాడు, ఏదో ప్రతిపక్షాలు ఉంటాడు, మరి రెచ్చిపోతుంటాడు, ఏదో జరుగుతుంటుంది. ఆ రోజుల్లో రుణమేళాలను పెట్టి ఏదో పేదలకు మేము ఇచ్చేస్తున్నాం, ఏదో హడావుడి ఉంటుంది కదా రాజకీయంగా. అప్పుడు నేను ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్నాను. నేను రిసీవ్ చేసుకున్నాను, అంత అయింది. ఆయన ఎక్కడో తిరిగి వెళ్తున్న అక్కడ మేము రుణమేళాకి వెళ్ళడం కోసం అని చెప్పని వెళ్తుంటే దారిలో సింహాచలం టెంపుల్ ఉన్నది. నేను కొంచెం ప్రభుత్వంలో పనిచేసేది వేరు, దేవాలయాలు మీ భక్తి వగేరా వేరు అని కొంచెం గట్టిగా ఇప్పుడంత పట్టించుకొని ఏదైనా వదిలేస్తాను, ఎందుకంటే కొంచెం మన మన సమాజంలో దాని గురించి అంత గట్టిగా పట్టింపు, ఆ రోజులు కొంచెం గట్టిగా ఉండేవాడు నేను. అందుకని గుడికి వెళ్ళటం నేను ఎందుకు లేని చెప్పి ఆయన గుడికి వెళ్తారు కదా అని ఆయనకంటే నేను కొంచెం పది నిమిషాలు లేటుగా బయలుదేరాను. ఆయన గుడి నుంచి తిరిగి వచ్చే టైంలో నేను అక్కడ వెన్యూ కడదామని చెప్పాను. ఆయన ఎందుకో అక్కడ గుడికి వెళ్ళడం మనసు మార్చుకున్నాడు ఆయన దారిలో. ఆ రోజులు మొబైల్ ఫోన్స్ లేవు, మాకు సమాచారం అందింది పోలీస్ వైర్లెస్ నుంచి. మినిస్టర్ గారు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు, గుడికి వెళ్ళటం లేదని చెప్పాను. కానీ నేను కూడా అదరబదరగా బయలుదేరి వెళ్ళాను. ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది నేను వెళ్ళేసరికి. ఈ లోపల అక్కడ స్టాల్స్ ఏమన్నా ఆయన స్టాల్స్ చూస్తున్నాను, ఈ లోపల నేను కూడా వెళ్ళాను, ఆ స్టాల్స్ దగ్గరికి వెళ్ళాను, స్టాల్స్లో ఆయన కలిశాను, అంత పూర్తి చేసి వేదిక మీద వచ్చాం. ఈయన ఉపన్యాసాల్లో మాట్లాడుతూ ప్రతిపక్షాల రాష్ట్రాల్లో ఏమనుకున్నారు, మేము జాతీయ స్థాయిలో ప్రభుత్వంలో ఉన్నాం, అధికారం అంతా మా చేతుల్లో ఉంది, అంత తేలుస్తాం అధికారంని, చూడండి యంగ్ కలెక్టర్ ఉన్నాడు ఇక్కడ, కనీసం నేను వచ్చేసరికి ఫంక్షన్లో లేడు ఇక్కడ అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలెట్టాడు.
ఫస్ట్ మీ అదేనా మీరు చోటు ఆయనతో కలిసి నడవడం?
ఆ మంత్రితో ఎయిర్పోర్ట్ రిసీవ్ చేసుకున్నాను, తర్వాత అంతే తప్ప ఇంకోటి అసలు. నా పక్కన ఆంధ్ర బ్యాంక్ చైర్మన్ ఉన్నారు, ఆంధ్ర బ్యాంక్ లీడ్ బ్యాంక్ అప్పుడు. నేను ఆయనతో చెప్పాను, కొంచెం అతిగా మాట్లాడుతుంటే నేను వెళ్ళిపోతానండి ఇక్కడికి, ఇక్కడ వచ్చి నేను అవమానాలు భరించాల్సిన అవసరం లేదు, ఏమనుకుంటున్నాడు నేను అని చెప్పాను. ఆయన నన్ను క్షమించండి మహాశయ, మాకు ఇబ్బంది అవుతున్నాను, మా బాసు బ్యాంకింగ్ మినిస్టరు, ఆయన ఏం మాట్లాడినా కొంచెం మీరు నా కోసం కొంచెం ఉందంటే ఆయన కోసం మా ఆయన మాజీ ఐఏఎస్ అధికారి, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, అందుకని చెప్పని ఆయన నొప్పించలేక నేను కూర్చున్నాను. అది తర్వాత పెద్ద పెద్ద గందరగోళమైంది.
అప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ గారు నాకు ఫోన్ చేసి క్షమించండి సార్ అని చెప్పని, ఆయన సుమతి శతకం అనుకుంటా పద్యం ఉంది గుర్తుండలేదు మీకు, అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన అని చెప్పని కనకపు సింహాసనమును సొనకమును అని అది చదివాడు. ఫోన్లో ఆయన దాన్ని రీసెర్చ్ చేశాడు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన, వాళ్ళు కూడా చాలా హర్ట్ అయ్యారు, చాలా తప్పు చేశాడని చెప్పారు. జనగ వెంగళరావు గారు స్వయంగా విశాఖపట్నం వచ్చి నన్ను కూర్చోబెట్టి నా చేతుల్లో చేపెట్టి క్షమాపణ కోరాడు, ఆయన తప్పు చేశామని చెప్పింది. అది నేపథ్యం. పత్రికల్లో రోజుల్లో పెద్ద మెయిన్ హెడ్లైన్స్ అదే.